హాయ్ హాయ్ అమ్మాయిలు, నేనైతే ఒక బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చాలా చాలా సింపుల్గా అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదిగో ఇలాగా రెండు మడతలు పెట్టాను కదా. ఫోల్డింగ్ అయితే మనకాసి ఉండాలి, ఓపెన్ అయితే మనకి ఎదురుగా ఉండాలి. చూడండి ఇలాగా నేను ఇలా మడత పెట్టేసి ముందైతే ఒక పావు ఇంచి అయితే ఖర్చుకి తీసేసాను. ఖర్చుకి తీసేసుకొని ఇలా నడుము కొలుసుకొని ఎంత ఉందని 24 వచ్చింది. 24ను 4 భాగాల కింద చేసుకొని ఒక భాగం అయితే మనము తక్కువ 9 ఇంచీలు వచ్చింది. ఈ విధంగా అయితే నేను కొలత వేసాను. చూసారు కదా, తక్కువ 9 ఇంచీలు వేసాను. తర్వాత మళ్ళీ 1 ఇంచి ఏమో మనకి దీనికి ఖర్చులకి వేసాను. తర్వాత 2 ఇంచీలు మన బ్లౌజ్ లూజ్కి ఉంచాను. ఇప్పుడైతే ఇదిగో తక్కువ 3 ఇంచీలు అయితే నేను మెడకి వేసేసి ఇప్పుడు ఇలాగా చూసారు కదా, ఇక్కడ ఒక్క పావు ఇంచి అయితే లోతుగా తీసుకుందామని ఇలాగ చూసారా. ఇలాగైతే మనకి బ్లౌజ్ అసలు జారదు. ఫస్టే మొదల్లోనే మనమేమో ఎక్కువ పెంచేసుకుంటే కాదు, ఇలా మధ్యలో ఇలా పెట్టుకొని కొలత వేసుకున్నాము. ఇదైతే 7 ఇంచీలు వచ్చింది ఆమ్ రౌండ్. 7 ఇంచీలు అయితే 1 ఇంచి ఏమో నేను ఇంచి పావు లోతు తీసుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. చాలా సింపుల్ చెప్తున్నాను కదా, ఎంత సింపుల్గా మనం మార్క్ చేసుకున్నాము. మార్క్ చేసుకొని అయితే సైజ్ చూసుకున్నాను, 9 ఇంచీలు వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇదైతే మనకి వెనక భాగం అయితే మనం కట్ చేసేసుకుంటున్నాము. ఈ విధంగా మనం చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో, చాలా నీట్గా వచ్చేసింది. అయిపోయింది మనకి. వెనకనైతే మనం కట్ చేసేసాం. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకొని చూడండి, చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. పెద్ద కొలతలు ఏం లేదు, మన ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం కొలత వేసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఆది బ్లౌజ్ని పెట్టి మొత్తం కొలత వేసుకున్నాను కదా, ఇది ఇలాగ 3 ఇంచులు తీసేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇప్పుడేమో మనం ఇది బ్లౌజ్కి కరువు తీసేది ఉంటుంది కదా స్కేలు, ఈ కరువు తీసే స్కేల్తోని హ్యాండ్స్కి కరువు తీసేదన్నమాట. ఇలాగ ఈ విధంగా అయితే చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మార్క్ అయిపోయింది. ఆ స్కేల్ వలన చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు మనం ముందు భాగం అయితే తీసుకుంటున్నాము. ఇదిగోండి, ఇదే మనం కొలత వేసుకొని ఇలా పెట్టుకొని మనం మార్క్ చేసేసుకోవడమే.
ఎక్కడ క్లాత్ ఎక్కడ మరీ సరిపోదని మొత్తం చూస్తున్నాను. నాలుగు పలకలు మొత్తం చూసుకొని ఇప్పుడైతే నేను మార్క్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. ఇదిగో మార్క్ చేసేసుకొని ఇప్పుడు దీనికి ఆమ్ రౌండ్కి లోతు తీయాలి కదా, ఇది ఇలా చూసుకొని మనం లోతు తీసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ఇలాగా ఆమ్ రౌండ్ ముందుకి మనకి కొంచెం లోతు తీయాలి కదా, ఓ లోతు పావు ఇంచి ఎక్స్ట్రా మనం లోతు తీసుకున్నాం. ఇక్కడైతే 3 ఇంచీలు వేసాను. 3 ఇంచీలకి ఇది ఇలా మార్క్ వేసుకున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా చూడండి. ఇప్పుడేమో ఇలా కొలత వేసుకొని మనం ఖర్చుతో సహా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి స్కేల్తోని. స్కేల్తో ఇంత సింపుల్గా మనం మార్క్ చేసేసుకున్నామంటే ఇదిగో ఈ ఇప్పుడు మనం ఓపెన్ కూడా నేను ఇలా మార్క్ చేసుకున్నాను. ఓపెన్కి ఏమో మళ్ళీ ఇంచున్నర అయితే మార్క్ చేశాను మన ఖర్చులకి. మార్క్ చేసిన తర్వాత ఇది నేనేమో ఇలా మార్క్ చేశాను, కానీ పెద్ద బ్లౌజ్ కదా సరిపోదని చెప్పేసి మనం 3 ఇంచీలు అయితే నేను డాగ్స్కే 3 ఇంచీలు తీసాను. చాలా లావు ఉన్న అమ్మాయి, అందుకని ఈ విధంగా అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇదిగో ఎంత సింపుల్గా అయిపోయింది చూసారు కదా మార్కు. ఇప్పుడైతే కట్ చేసేసుకుంటున్నాను. చాలా చాలా సింపుల్ రా బ్లౌజు, కొత్త వాళ్ళకి చాలా బాగుంటుంది, కంపల్సరీ నేర్చుకోండి. ఇదిగో ఈ విధంగా మనం కట్ చేసేసుకున్నాం, అంతే. మనకి ముందు భాగం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటికి షేప్ ముక్కలు అయితే మనం కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగాన షేప్ ముక్కలు కట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే షేప్ ముక్కలు కూడా నేను కట్ చేస్తాను. ఇంకా బ్లౌజ్కి అయితే అయిపోయింది.